అయితే అఖిల పద్మశాలి సమాజ్ ఎన్నికలు అయితే రాబోయే 18 తారీఖు నాడు 4/2025 నాడు జరగబోతున్నాయి. అందులో మా యొక్క ప్యానెల్, పద్మవృక్షం ప్యానెల్, అందులో మేము నలుగురు అభ్యర్థులు నిలబడ్డాము. అందులో ఫస్ట్ అభ్యర్థి మా యొక్క ప్రెసిడెంట్ గారు రామకృష్ణ పుట్టపత్తిని గారు, ఆయనే ఫస్ట్ నెంబర్లో ఉంది. అదేవిధంగా రెండో నెంబర్ లోపల సెక్రటరీ నిలబడుతున్నాను నేను, అది రెండో నెంబర్గా ఉన్నది. అదేవిధంగా మూడో నెంబర్లో ఆ యొక్క కార్యదర్శి రాజు గజంగి గారు, మాజీ కార్యదర్శి గారు, వారు కార్యదర్శి నిలబడుతున్నారు, వాళ్ళది రెండో నెంబర్లో ఉన్నది. అదేవిధంగా నాలుగో లోపల కిషన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళు ఖజాందార్ నిలబడుతున్నారు, క్యాషియర్ నిలబడుతున్నారు. ఈ నలుగురు మా యొక్క ప్యానెల్. ఇందులో మా నలుగురు లోపల అందరూ మా యొక్క అధ్యక్ష గారు విద్యావేత్త, అదేవిధంగా నేను నా జీవితము 21, నా వయసు 21 నుంచి నేను సామాజికంగా, రాజకీయంగా కూడా నేను అందులోనే ఉన్నాను, ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మా యొక్క మూడో అభ్యర్థి ఏదైతే రాజు గజంగి గారు, ఆయన కూడా బ్యాంక్ చైర్మన్గా సమాజం లోపల 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు సెక్రటరీగా. అదేవిధంగా వివిధ పార్టీలో ఆయన ఒక జనరల్ సెక్రటరీ, సెక్రటరీగా పనిచేశారు. ఆయన ఒక జ్ఞాని, విద్యావేత్త. తర్వాత మా యొక్క నగర సేవక్ కిషన్ కళ్యాణ్ గారు కూడా 10 ఏళ్ళ నుంచి నగర సేవకుగా ఉన్నారు. అదేవిధంగా సమాజం లోపల 10 ఏళ్ళ నుంచి ఉన్నారు. వీళ్ళందరూ మా యొక్క ప్యానెల్ ఉన్నది. మా వాళ్ళు ఏదైతే ప్యానెల్, ఆ ప్యానెల్ మొత్తం అందరూ ఒక అనుభవజ్ఞులు, జ్ఞానులుగా ఉన్నారు. అదేవిధంగా మేము ఏ తరపున ఎప్పుడు అయినా కానీ సమాజం లోపల ఏ వచ్చినా, ఏ పని అయినా కానీ మాత్రం తప్పకుండా దానికి నెరవేరుస్తున్నా వచ్చాము. గత కాలంలో చూశారు మీరు కూడా, ఏదైతే హాల్ 3 ఏళ్ళ లోపల దాన్ని ఏదైతే రెనోవేషన్ చేశామో, అదేవిధంగా పండీలు చేసి మా అధ్యక్ష గారు ఆయన ఆధ్వర్యం లోపల సమాజం బ్రాడ్గా ఉండే, చిన్నగా ఉండే దాన్ని ఒక పెద్దగా చేసి, బ్రాడ్ చేసి దాన్ని అందులోపల మెంబర్స్ తీసుకొని, లైఫ్ మెంబర్ తీసుకొని అని, అదేవిధంగా ఎప్పుడైతే 32 పండి, 32 పండీలు ఉండే దాన్ని 50 పండీలు చేసి ఆయన సమాజంలో మొత్తం మీ అందరూ కలుపుకొని పోయిండు. ఇందువలంగా మేమందరము మా యొక్క పద్మవృక్ష ప్యానెల్కి మీరు అందరూ ఓటేయాలని కోరుతూ, అదే విధంగా ఎదురు వ్యక్తులు ఏదైతే సాగర్ ఎల్లగారనండి, వారు మా యొక్క ప్యానెల్, మా యొక్క ఏదైతే గత కాలం లోపల కమిటీలో ఉండి, క్యాషియర్గా ఉండి మా మీద ఏదో అభండాలు వేసి ఏదైతే వీళ్ళు గప్పలైంది, ఇప్పులైంది కాదు, ఇదంతా అబద్ధము. ఎందుకంటే చారిటీ కమిషన్ లోపల మాకు ఆడిట్ అవుతుంది, ఏదైతే ఇది సంస్థది ఏటీజీ లోపల, దానికి ఆయనే సొంతము లాస్ట్ ఇయర్, మొన్నటి ఇయర్ 2 ఏళ్ళు దాన్ని ఆడిట్ చేశారు. ఆయన సంతకం చేశాడు, ఆయన సంతకం ఆయనదే ఉన్నది, ముగ్గురు సంతకాలు ఉంటాయి. తర్వాతనే సీఏ వాళ్ళు అది అప్రూవ్ చేస్తాడు. ఇది పచ్చి అబద్ధం ఉన్నది. అదేవిధంగా మీకు తెలుసు, మీకు నా ఎదురు నిలబడే వ్యక్తి క్యాండిడేటు బలరాం సారు, ఆయన ఇదివరకు మన యొక్క సమాజం ఒక మెట్లు కూడా ఎక్కలేదు.
ఇలా ఆయనే ఏదైతే మొన్న ఎలక్షన్ లోపల మైక్ బట్టి నేను నిలబడుతున్నానని నిలబెట్టారు. ఆయన మీరు చూడండి, ప్రజలే మీరు అర్థం చేసుకోండి. మాది మా ప్యానెల్ మా ప్యానెల్ ఎంత వ్యత్యాసం ఉన్నది. అదేవిధంగా మా క్యాషియర్ ఎదురుగా ఏదైతే మన అంబాస్ పంతులు నిలబడ్డారు, ఆయన ఎక్కడ స్థిమిత లేని వ్యక్తి, దేశంలో ఉంటాడా మరి ఇక్కడ భీవండిలో ఉంటాడా అనేది ఒక అది కూడా ఆయన అధోగతి స్థితిలో ఉన్న వ్యక్తి నిలబడ్డాడు. మీరు అందరూ దయచేసి మా యొక్క వృక్షం ప్యానెల్ను అందరూ అధిక భేదం గెలిపిస్తారని మా యొక్క మనవి. జై మార్కండేయ.